అమ్మా శైలో.
నాన్న. అత్తయ్య, మా నాన్న వచ్చాడు అత్తయ్య.
ఆ వచ్చాడులే, మేము కూడా చూసాం కదా.
నాన్న పాపం ఎంత ఆకలితో ఉన్నాడో ఏంటో, అన్నం పెడదాం. నాన్న నీళ్ళు ఇదిగో.
అమ్మా అన్నం లేదా?
లేదు నాన్న. అత్తయ్య, మీరు చేసిన పనేం బాగాలేదు అత్తయ్య.
నేనేం చేసా?
మీరు ఆల్రెడీ అన్నం తినేశారు అత్తయ్య. నాన్న రావడం కూడా మీరు చూశారు కదా. చూసిన తర్వాత కూడా మళ్ళీ అన్నం వేసుకుని తినడం ఏంటి అత్తయ్య? మీ ముందే కదా మా నాన్నకి అన్నం పెడతానని చెప్పాను.
అన్నం పెడుతుందంటే వాళ్ళ నాన్నకి ఎంత ప్రేమో. మనం ఎంత అఫీషియల్గా ఉంటాం ఇక్కడ. మీ నాన్న అలా మురిగుడ్లు వేసుకుని వస్తే నా పరువు పోదు.
పోయిద్ది అత్తయ్య. మా నాన్న ఎండనక వాననక కష్టపడి వ్యవసాయం చేసి మరి మనకి నెల నెలా బియ్యం పంపుతున్నారు అత్తయ్య. అది అన్నం వండుకొని మీరు కడుపు నింపుకోవట్లేదా?
సారీ అమ్మా.